పరామర్శించడం అన్నది ఒక ప్రతిపక్ష నాయకుడుగా, ప్రతిపక్ష నాయకుడు.
కాదురా పిచ్చి ముండా కొడక, ఇప్పుడు పరామర్శించుకో, నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో పోనుకో, ఇబ్బంది లేదు. కానీ దానికి ఒక సమయం సందర్భం. ఈ ఒక సంవత్సరం రోజులు వాడు చచ్చిపోయాడు, నీకు తెలియదా? నువ్వు ఎరుపువే, నువ్వేమన్నా పువ్వే? ఈ మధ్యలో అంతా ఏం పీకుతున్నావు? నీకు పీకే పని కూడా లేదు కదా, దాన్ని తీసి పక్కన పెట్టేశారు కదా ప్రజలు. నీలాగే ఆలోచించే మీ జనాభా ఉన్నారు, వాళ్ళకి చెప్పు, రే మనం రోజు ఇట్లా వచ్చి ప్రేమించుకుందాం అని చెప్పు, వాళ్ళతో మాట్లాడుకో. నీకు అసలు సమాజం అంటే ఏంది? అసలు ఇంట్లో వాళ్ళని నువ్వు ప్రేమతో ఉంటే కదరా బయట వాళ్ళని ప్రేమించేదానికి. నేను కొట్టుకునేది నీ మీద ద్వేషంతో కాదు, నీకు ఆ ఇది లేదురా బుజ్జి, నిజంగా లేదురా రే, ప్రామిస్సురా. మీ నా కొడుకులకి చెప్తుంటే అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం ఒక వ్యక్తిని ప్రేమించాలంటే ఫస్ట్ మన ఇంట్లో.